హనుమనామమెంత మధురమెంత సుందరం, శ్రీ హనుమనామ రసపానం భలే రుచికరం. హనుమనామమెంత మధురమెంత సుందరం, శ్రీ హనుమనామ రసపానం భలే రుచికరం. అతులిత బలధామ హనుమ సదా వందనం, అతులిత బలధామ హనుమ సదా వందనం, అగణిత గుణధామ పాదాభివందనం. హనుమనామమెంత మధురమెంత సుందరం, శ్రీ హనుమనామ రసపానం భలే రుచికరం. సూక్ష్మరూపమున నీవు లంకను చేరి, వికట రూపమున నీవు లంకను కాల్చి. ఓహో, సూక్ష్మరూపమున నీవు లంకను చేరి, వికట రూపమున నీవు లంకను కాల్చి, భీమరూపమును దాల్చి అసురుల కూల్చి, భీమరూపమును దాల్చి అసురుల కూల్చి, రామ కార్యమునకు నీవు విజయము కూర్చి. హనుమనామమెంత మధురమెంత సుందరం, శ్రీ హనుమనామ రసపానం భలే రుచికరం. అతులిత బలధామ హనుమ సదా వందనం, అగణిత గుణధామ పాదాభివందనం. హనుమనామమెంత మధురమెంత సుందరం, శ్రీ హనుమ రసపానం భలే రుచికరం. శక్తిలో యుక్తిలో నిన్ను మించిన ఎదుడే లేడుగా ఈ జగమ్మున. ఓహో, శక్తిలో యుక్తిలో నిన్ను మించిన ఎదుడే లేడుగా ఈ జగమ్మున. అండపిండ బ్రహ్మాండములన్నీ వెతికినా, అండపిండ బ్రహ్మాండములన్నీ వెతికినా, నీకు సాటి లేరెవ్వరు మహాగుణగణ. హనుమనామమెంత మధురమెంత సుందరం, శ్రీ హనుమనామ రసపానం భలే రుచికరం. హనుమనామమెంత మధురమెంత సుందరం, శ్రీ హనుమనామ రసపానం భలే రుచికరం. అతులిత బలధామ హనుమ సదా వందనం, అతులిత బలధామ హనుమ సదా వందనం, అగణిత గుణధామ పాదాభివందనం. హనుమనామమెంత మధురమెంత సుందరం, శ్రీ హనుమనామ రసపానం భలే రుచికరం. హనుమనామమెంత మధురమెంత సుందరం, శ్రీ హనుమనామ రసపానం భలే రుచికరం. జై శ్రీ ఆంజనేయ.